Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెజిన్ స్క్వేర్ బీడ్స్తో ear hangings or ear rings తయారు చేయుట. రెజిన్తో తయారు చేసిన 10.2 mm and 15 mm square బీడ్స్తో ear rings or ear hangings తయారు చేయుటకు కావాల్సిన మెటీరియల్. ముందుగా మనము 10.2 mm స్క్వేర్ బీడ్స్ని రెజిన్తో ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే 15 mm స్క్వేర్ బీడ్స్ని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు 15 mm స్క్వేర్ బీడ్స్ మీద ఈ విధంగా B7000 గమ్ముని ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత 10.2 mm స్క్వేర్ బీడ్స్ని 15 mm స్క్వేర్ బీడ్ మీద పెట్టి అతికించాలి. ఇలా అతికించిన తర్వాత 24 అవర్స్ వరకు డ్రై అయ్యే వరకు వీటిని ఇలాగే అట్టి పెట్టాలి. ఇవి డ్రై అయిన తర్వాత దీనికి కావాల్సిన కాంపోనెంట్స్ని వేసుకుని ear rings or ear hangings తయారు చేసుకోవాలి. 10.2 mm and 15 mm square beads B7000 గమ్ముతో అతికించిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. కొత్తిమీర wire. Number 1 microplated gold caps, 0.4 mm round black beads. కట్టుతీగని cut చేసేందుకు వాడబడే కట్టర్, కట్టుతీగని చుట్టడానికి వాడబడే straight pointed nose plier, 6 step straight nose plier, ear hooks, ear రింగ్స్కి వాడబడే plastic knobs, year రింగ్స్కి వాడబడే microplated pins, B7000 multipurpose adhesive gum. రెజిన్తో తయారు చేసిన 10.2 mm and 15 mm square బీడ్స్తో ear rings or ear hangings తయారు చేద్దాం.
ఇప్పుడు కొత్తిమీర వైర్ని ఒకదాన్ని తీసుకుని దీనిలోనికి మైక్రోప్లేటెడ్ మెటల్ క్యాప్ను ఒకదాన్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ దీనిలోనికి రౌండ్ బ్లాక్ బీడ్ని ఒకదాన్ని ఎక్కించుకోవాలి. మళ్ళీ ఒక మైక్రోప్లేటెడ్ గోల్డ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ఈ తీగని ఇందాక మనం అతికించిన రెండు బీడ్స్లోనికి ఈ తీగని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఒక గోల్డ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక బ్లాక్ బీడ్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. దీనిపైన మళ్ళీ ఇంకొక మైక్రోప్లేటెడ్ గోల్డ్ కప్పును ఒకదాన్ని ఇలా ఎక్కించుకోవాలి. ఈ విధంగా బీడ్స్ అండ్ క్యాప్స్ ఎక్కించుకున్న తర్వాత 6th step nose ప్లేయర్తో ఈ విధంగా ఇక్కడ పట్టుకుని దీన్ని ఇట్లాగా 3 కానీ 4 కానీ తీగని రౌండ్గా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా మిగిలిన వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగే రెండోది కూడా తయారు చేసుకోవాలి. రెజిన్తో తయారు చేసిన బీడ్స్తో తయారైన రెండు ear hangings are ear rings పూర్తిగా తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటికి ఇయర్ రింగ్స్ వేసుకుని కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇయర్ హుక్ రింగ్ని ఈ విధంగా కొద్దిగా పైకి లేపుకొని దీనిలోనికి మనం ఇందాక తయారు చేసిన ఇయర్ రింగ్ని వేసుకోవాలి. తర్వాత ఇందాక విడదీసిన ఇయర్ రింగ్ హుక్ని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకొక ఇయర్ రింగ్ని తీసుకుని ఇయర్ హుక్ ఐని ఈ విధంగా పైకి ఓపెన్ చేసి దానిలోనికి రెండవ ఇయర్ రింగ్ are year హ్యాంగింగ్ని ఎక్కించుకుని ఈ విధంగా మళ్ళీ ఐని ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఈ విధంగా చూశారు కదా, పూర్తిగా తయారైన తర్వాత రెజిన్తో తయారు చేసిన ear hangings are ear rings ఈ విధంగా ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న రెజిన్తో తయారు చేసిన ear hangings or ear rings price ₹75 only. Price is negotiable. Please subscribe, share and like Smee Creations.
Thanks for watching Smee Creations.